మన నియోజకవర్గంలో మన పెదకూరపాడు సత్తా ఏందో చూపించారు. దాదాపు మోతడక నుంచి నరుకులపాడు వరకు జనసంద్రంతో నిండిపోయి మంచి ర్యాలీతో ఈ రోజున ఈ పదవి ప్రమాణ స్వీకారోత్సవం జరగటం చాలా ఆనందంగా ఉంది. మిత్రుడు చెప్పాడు మళ్ళీ మా వాడికి భాష్యం అని ఇవ్వాల, నేను మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నా. నేను కూడా మా వాడు పార్టీ కోసం గత 20 సంవత్సరాలుగా మండలంలో, మన గ్రామం ఈ గ్రామంలోనే కాదు మండలం మొత్తం, లేమల్ల గ్రామం కానీ లేకపోతే దగ్గరలో ఉన్న ఏ గ్రామంలో అయినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా జగదీష్ దగ్గరికి వెళ్ళటం, జగదీష్ చేతైనా సహాయం చేయటం, లేకపోతే ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ కోసం అర్ధరాత్రి అయినా వెళ్ళి పోరాడిన సందర్భాలు ఉన్నాయి ఎవరి కోసమైనా. అట్లనే కేసులు పెట్టించుకొని గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి. పార్టీ కోసం ఎంతో చేశాడు కాబట్టి ఈ పదవి దక్కింది. ఈ పదవి ఇచ్చే ముందు కూడా పార్టీ కూడా ఊరక మనం పంపించగానే ఊరక పార్టీ పదవి రాసి పంపించలేదు. వాళ్ళు కూడా రకరకాల ఎంక్వైరీ చేసి పార్టీలో పనిచేస్తున్నారా లేదా, ఎప్పటి నుంచి ఉంటున్నారు, పార్టీ కోసం ఎంత నిబద్ధతతో ఉంటున్నారు, అన్నీ బేరీజ్ వేసే ఇచ్చారు ఏ పదవి అయినా. అట్లా వచ్చిన పదవి. గతంలో కూడా సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది. ఈ సొసైటీలో మంచి పేరు తెచ్చే విధంగా, సొసైటీకి కూడా మంచి పేరు తెచ్చే విధంగా పనిచేస్తాడని జగదీష్ తరఫున నేనే మాటిస్తున్నాను మీ అందరికి కూడా.